వాకింగ్ మాత్రమే చేయాలి.
చేస్తున్నాడు బయట రన్నింగ్ చేస్తున్నాడు చూడు, బయట రన్నింగ్.
పాల్గొన్న ప్రతి వాళ్ళు విజేతలే. పాల్గొన్న.
చేస్తున్నాను. చురుకైన మరియు ఆరోగ్యకరమైన జీవనశైలిని పెంపరోగ్యం కోసం ప్రతిరోజు ముప్పై నిమిషాలు కేటాయి ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
మన hockey legend major major Dhyan Chand birthday సెలబ్రేషన్లో భాగంగా మనకు twenty ninth National Sports Day declare చేశారు. సో అందులో వీక్లీ సెలబ్రేషన్స్ చేయమని చెప్పారు. అందులో భాగంగానే ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది. సో మనకి ఈ వారం మొత్తం చాలా హాస్టల్స్, స్కూల్స్లో అందరి పిల్లల్ని పార్టిసిపేట్ చేయించాము. సో ఫిట్ ఇండియా ప్లెడ్జ్ కూడా తీసుకుంటున్నాము. So twenty four, twenty fifth, twenty సిక్స్త్లో all schools, all colleges మనకి ఇక్కడ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున కూడా ఇక్కడ చాలా కాంపిటీషన్ జరుగుతున్నాయి. మనకు twenty ninth three kilometers rally కూడా మనం district sports authorities conducting. So ఇందులో I request all the public also to participate in this rally. And ఈ రోజు జరుగుతున్న కాంపిటీషన్స్లో కూడా పబ్లిక్ అందరూ రావాలి. సో ఫిట్ ఇండియా, ఫిట్ డిస్ట్రిక్ట్గా ఏలూరు మారాలి. సో దానికోసం అందరూ పార్టిసిపేట్ చేయండి. Thank you very much.